Hi everyone, welcome to Vanitha's Happy Home. ఇవాల్టి వీడియోలో Readymade టాప్ look వచ్చేలా స్ట్రైట్ టాప్ని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. అండ్ రౌండ్ నెక్కి స్లీట్ని కూడా ఈజీగా ఎలా డిజైన్ చేసుకోవాలో డీటెయిల్గా షేర్ చేశాను ఈ వీడియోలో. సో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. నేను టాప్ కోసం 3 మీటర్స్ కాటన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. యాక్చువల్గా 2 మీటర్స్ సరిపోతుందండి టాప్కి, బట్ నేను తీసుకున్న ఫ్యాబ్రిక్ నైటీ బిట్ 3 మీటర్స్ వస్తుంది, జస్ట్ 150 రూపీస్. ఈ నైటీ బిట్స్కి లెంత్ జస్ట్ 33 ఇంచెస్ వస్తుంది. అదే నార్మల్ ఫ్యాబ్రిక్స్కి అయితే 40-44 ఇంచెస్ లెంత్ వస్తుందండి. సో 3 మీటర్స్ ఫ్యాబ్రిక్ని యూజ్ చేస్తున్నాను టాప్ కోసం. ఇంకా టాప్ హైట్ వచ్చేసి 45 ఇంచెస్. ఎక్స్ట్రా మార్జిన్ కోసం 1 ఇంచ్ యాడ్ చేసి టోటల్ 46 ఇంచెస్ హైట్ ఉండేలాగా ఫ్యాబ్రిక్ని విడ్త్ వైజ్ డబల్ ఫోల్డ్ వేశాను. అండ్ ఫ్యాబ్రిక్ని ఎలా పడితే అలా ఫోల్డ్ చేయకండి, ఎగ్జాక్ట్ హైట్కి తగ్గట్టుగా ఇలా డబల్ ఫోల్డ్ వేస్తే మిగిలిన ఫ్యాబ్రిక్ని మనం హ్యాండ్స్కి లేదంటే ఏదైనా డిజైన్ ప్యాటర్న్ పెట్టాలన్నా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ లెంత్ వైజ్న డబల్ ఫోల్డ్ వేయాలండి. అలా ఫోల్డ్ చేసినప్పుడు కూడా ఎలా పడితే అలా చేయొద్దు. మీ హిప్ మెజర్మెంట్ బట్టి ఎంత లూజ్ కావాలో దాన్ని బట్టి ఫోల్డ్ వేసుకోవాలి. అది ఎలానో చెప్తాను. ఇప్పుడు హిప్ మెజర్మెంట్ 38 ఇంచెస్. ఈ 38 ఇంచెస్లో 1/4 పార్ట్ మెజర్ చేసుకోవాలి. మీకు మెజర్ చేయడం కష్టంగా ఉంటే జస్ట్ టేప్ని 38 ఇంచెస్కి డబల్ ఫోల్డ్ వేసి ఇంకొక ఫోల్డ్ వేస్తే మీకు కరెక్ట్గా 38 ఇంచెస్లో 1/4 పార్ట్ వచ్చేస్తుంది. సో 38 ఇంచెస్లో 1/4 పార్ట్ వచ్చేసి 9.5 ఇంచెస్. ఈ 9.5 ఇంచెస్కి మనం ఎక్స్ట్రా 2 ఇంచెస్ మార్జిన్ యాడ్ చేయాలండి. మీరు కావాలంటే 1.5 ఇంచ్ కూడా మార్జిన్ యాడ్ చేయొచ్చు. సో 9.5, 10.5, 11.5, 2 ఇంచెస్ మార్జిన్ కాబట్టి 11.5. కొంచెం ఫోల్డ్ చేసినప్పుడు మడత అటు ఇటు అవుతుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసి టోటల్ 12 ఇంచెస్కి మీరు ఫ్యాబ్రిక్ని లెంత్ వైజ్ డబుల్ ఫోల్డ్ వేసుకోవాలి. ఇలా మీ హిప్ మెజర్మెంట్ బట్టి 1/4 పార్ట్కి ఎంత మార్జిన్ యాడ్ చేయాలనుకుంటున్నారో ఆ మార్జిన్ ప్లస్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసి ఫ్యాబ్రిక్ని ఫోల్డ్ చేసుకుంటాము లెంత్ వైజ్. నేను మెజర్ చేసినప్పుడు 12 ఇంచెస్ వచ్చింది కాబట్టి సో ఆ 12 ఇంచెస్కి ఒక డాట్ పెట్టుకుని కరెక్ట్గా ఫ్యాబ్రిక్ని లెంత్ వైజ్ అక్కడ నుండి ఫోల్డ్ చేస్తున్నాను. టాప్ హైట్ 46 ఇంచెస్కి కూడా ఫ్యాబ్రిక్ని ఇలా 12 ఇంచెస్ విడ్త్ ఉండేలాగా డబల్ ఫోల్డ్ చేసుకోవాలి. అలా ఫోల్డ్ చేసినప్పుడు ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా ఫోల్డ్ చేసుకోండి. ఇంకా టాప్కి కావాల్సిన హైట్ విడ్త్లో ఫ్యాబ్రిక్ కరెక్ట్గా డబల్ ఫోల్డ్ వేసి ఉంది అంటే ఫ్రంట్ ప్యానల్ బ్యాక్ ప్యానల్ రెండు కూడా మనం కరెక్ట్గా మెజర్ చేసి డబల్ ఫోల్డ్ వేసాము. అండ్ మీరు అబ్జర్వ్ చేస్తే సైడ్న చాలా ఫ్యాబ్రిక్ మిగిలింది మనం కరెక్ట్గా మెజర్ చేసి ఫోల్డ్ చేయడం వల్ల. నెక్స్ట్ టాప్కి బోట్ నెక్ పెడుతున్నాను. సో నా షోల్డర్ టోటల్ లెంత్ 14 ఇంచెస్. ఆ 14 ఇంచెస్లో హాఫ్ పార్ట్ 7 ఇంచెస్ కాబట్టి 7 ఇంచెస్కి షోల్డర్ మార్క్ చేస్తానండి. అలా మీ టోటల్ షోల్డర్ లెంత్ని ఆఫ్ చేసి ఎంతైతే వస్తుందో దాన్ని మార్క్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీరు బిగినర్స్ అయితే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే యాడ్ చేసుకోండి, ఏం పర్వాలేదు. మీరు స్టిచ్ చేసినప్పుడు కొంచెం ఎక్కువ మార్జిన్ ఇస్తే మళ్ళీ షోల్డర్ చిన్నదైపోయి హ్యాండ్స్ పైకి వచ్చినట్టుగా ఉంటుంది కాబట్టి జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తే అంత డిఫరెన్స్ ఏమి ఉండదు. అండ్ ఆర్మ్ హోల్ డౌన్ కూడా షోల్డర్ మెజర్మెంట్ బట్టే మనం డ్రా చేసుకోవచ్చు. షోల్డర్ మెజర్మెంట్లో హాఫ్ పార్ట్ 7 వచ్చింది కదా, దానికి ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తే మనకి ఆర్మ్ హోల్ డౌన్ మెజర్మెంట్ వచ్చేస్తుంది. సో 7.5కి కూడా నేను ఒక డాట్ పెట్టుకుని ఆ 2 పాయింట్స్ని బేస్ చేస్తూ ఒక లైన్ని డ్రా చేసుకున్నానండి. నెక్స్ట్ చెస్ట్ విడ్త్ మెజర్ చేసి అందులో 1/4 పార్ట్కి 2 ఇంచెస్ మార్జిన్ యాడ్ చేసి లైన్ అయితే డ్రా చేస్తాము. ఇక టోటల్ చెస్ట్ విడ్త్ వచ్చేసి 34 ఇంచెస్. 34 ఇంచెస్లో 1/4 పార్ట్ కోసం టేప్ని డబల్ ఫోల్డ్ వేసి ఇంకొక ఫోల్డ్ వేయండి. సో మనకి 8.5 ఇంచెస్ వచ్చింది. 34 ఇంచెస్లో 1/4 పార్ట్. 8.5 ఇంచెస్కి మార్జిన్ 2 ఇంచెస్ అని చెప్పాను కదా. So 8.5, 9.5, 10.5. So total chest width 10.5 inches. Arm hole down కోసం 7.5 ఇంచెస్కి ఒక డాట్ పెట్టుకుని లైన్ డ్రా చేసాం కదా, ఆ పాయింట్ని బేస్ చేస్తూ చెస్ట్ లైన్ డ్రా చేస్తామండి. ఎగ్జాక్ట్గా 10.5 ఇంచెస్ ఉండేలాగా లైన్ డ్రా చేసుకుని నెక్స్ట్ ఇంకొక 2 ఇంచెస్ మార్జిన్ కదా, అక్కడ కూడా ఒక లైన్ అయితే నీట్గా మార్క్ చేసుకోండి. చెస్ట్ మెజర్మెంట్ మార్క్ చేసేసాము. నెక్స్ట్ వేస్ట్ హిప్ కూడా సేమ్ ప్రాసెస్లో మెజర్ చేసుకుని మార్క్ చేసేసుకోవాలి. వేస్ట్ పార్ట్ వచ్చేసి 30 ఇంచెస్. 30 ఇంచెస్లో 1/4 పార్ట్ కోసం టేప్ని డబల్ ఫోల్డ్ వేసి ఇంకొక ఫోల్డ్ వేస్తే 30 ఇంచెస్లో 1/4 పార్ట్ 7.5 ఇంచెస్. ఈ 7.5 ఇంచెస్కి 2 ఇంచెస్ మార్జిన్ కాబట్టి టోటల్ 9.5 ఇంచెస్ వేస్ట్ మెజర్మెంట్ లూజ్. అంతా బాగానే మెజర్ చేసాం, కానీ ఈ 9.5 ఇంచెస్ లూజ్ని కూడా ఎక్కడ మార్క్ చేయాలి అని ఒక డౌట్ ఉంటుంది కదా. సో టాప్ లెంత్ వైజ్ 14 ఇంచెస్కి ఒక డాట్ పెట్టుకుంటూ ఈవెన్గా ఒక లైన్ డ్రా చేసుకుని ఆ లైన్ పైన ఎగ్జాక్ట్గా మెజర్ చేసిన వేస్ట్ లూజ్ అండ్ మార్జిన్ రెండు కూడా మార్క్ చేసుకోవాలండి. ఇంకా నెక్స్ట్ హిప్ మెజర్మెంట్ మార్క్ చేయడం కోసం టాప్ లెంత్ వైజ్ 19 ఇంచెస్ నుండి 22 ఇంచెస్ మధ్యలో మీరు ఏ పాయింట్లో కట్ కావాలనుకుంటున్నారో సైడ్న ఆ పార్ట్లో మీరు ఈవెన్గా డాట్స్ పెట్టుకుంటూ లైన్ని డ్రా చేసుకోవాలి. నేనైతే 21 ఇంచెస్కి ఈవెన్గా డాట్స్ పెట్టుకుంటూ లైన్ని డ్రా చేస్తున్నానండి. ఫర్ సపోజ్ 21 ఇంచెస్ కాకుండా 19 ఇంచెస్ హైట్లో మీరు సైడ్ని కట్ పెట్టాలనుకుంటున్నారు, అప్పుడు మీరు 19 ఇంచెస్ లెంత్ వైజ్ హిప్ని మెజర్ చేసుకోండి. అదే మీరు ఎటు కాకుండా 21 ఇంచెస్ హైట్ కాడ మెజర్ చేసుకుని 19 ఇంచెస్ కాడ ఆ మెజర్మెంట్ని డ్రా చేస్తే అయితే మీకు డ్రెస్ టైట్ అయినా అవ్వచ్చు, లూజ్ అయినా అవ్వచ్చు. సో మీరు ఎక్కడ సైడ్ కట్ పెట్టాలనుకుంటున్నారో ఆ పార్ట్లో హిప్ని మెజర్ చేసుకోవాలి. And starting fabric double fold వేసినప్పుడు హిప్ మెజర్మెంట్ బట్టే ఫోల్డ్ చేశాను కాబట్టి ఇప్పుడు హిప్ మెజర్మెంట్ అంతా చూపించట్లేదు. హిప్ మెజర్మెంట్లో 1/4 పార్ట్ 9.5 ఇంచెస్. ఆ 9.5 ఇంచెస్కి 2 ఇంచెస్ని యాడ్ చేస్తే టోటల్ 11.5 ఇంచెస్కి కూడా నేను 2 పాయింట్స్తోని మార్క్ చేసుకున్నాను. మీకు ఈ మెజర్మెంట్స్ అంతా కొంచెం కన్ఫ్యూజ్గా అనిపిస్తే మీకు ఆల్రెడీ సెట్ అయిన ఏదైనా టాప్ ఉంటుంది కదా, దాన్ని రివర్స్ చేసి దాని మెజర్మెంట్స్ బట్టి కూడా మీరు ఇలా మార్క్ చేసుకుని స్టిచ్ చేసుకోవచ్చు. షోల్డర్ కానీ ఆర్మ్ హోల్ డౌన్ కూడా మీరు ఆ మెజర్మెంట్ బట్టి అయితే మార్క్ చేసుకోవచ్చు అండి. ఇంకా నేను డ్రా చేసిన పాయింట్స్ని బేస్ చేస్తూ సైడ్ నీట్గా లైన్ అయితే డ్రా చేస్తున్నాను. అండ్ చెస్ట్ పార్ట్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉండడం కోసం మనం డ్రా చేసిన చెస్ట్ పాయింట్ అండ్ అలాగే వేస్ట్ పాయింట్ని బేస్ చేస్తూ ఆ లైన్కి సెంటర్లో ఒక డాట్ పెట్టుకోండి. ఆ డాట్కి మీరు జస్ట్ ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ బయటికి ఇంకొక డాట్ పెట్టుకుని ఆ డాట్ని బేస్ చేస్తూ నీట్గా కర్వ్ని డ్రా చేసుకోవాలండి. మనం ముందుగా డ్రా చేసిన ఆ లైన్ని కట్ చేయకుండా మనం డ్రా చేసిన ఆ కర్వ్నే కట్ చేయాలి కట్ చేసినప్పుడు. నెక్స్ట్ టాప్ హైట్ మొత్తం కూడా 11.5 ఇంచెస్ విడ్త్ ఉండేలాగా డాట్స్ పెట్టుకుంటూ నీట్గా స్ట్రైట్ లైన్ డ్రా చేయాలండి. నెక్స్ట్ కింద వైపున సైడ్న జస్ట్ ఒక హాఫ్ ఇంచ్కి ఒక డాట్ పెట్టుకుని ఆ డాట్ని బేస్ చేస్తూ నీట్గా కర్వ్ని డ్రా చేయాలి. ఆ కర్వ్ కూడా జస్ట్ కార్నర్లోనే అండి. అలా కర్వ్ డ్రా చేయడం వల్ల మనం కింద ఫోల్డింగ్ వేసినప్పుడు నీట్గా ఉంటుంది. నెక్స్ట్ ఆర్మ్ హోల్ కర్వ్ అయితే డ్రా చేయాలి. కర్వ్ కోసం 1.25 ఇంచుకి డయాగ్నల్గా ఒక డాట్ అయితే పెట్టుకోవాలి. ఈ డాట్ని బేస్ చేస్తూ నీట్గా కర్వ్ని అయితే ఫామ్ చేయాలండి. బిగినర్స్కి కర్వ్ డ్రా చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి మనం ఆర్మ్ హోల్ డౌన్కి లైన్ డ్రా చేసాం కదా 7.5 ఇంచెస్కి, ఎగ్జాక్ట్గా 7.5 ఇంచెస్లో హాఫ్ పార్ట్కి ఒక మార్క్ చేసుకుని ఆ పాయింట్ 1.25 ఇంచుకి డయాగ్నల్గా డ్రా చేసిన పాయింట్ అండ్ మనం మార్జిన్కి పెట్టుకున్నాం కదా 2 ఇంచెస్కి, ఆ పాయింట్ని బేస్ చేస్తూ నీట్గా లైన్ డ్రా చేస్తే ఈజీగా కర్వ్ ఫామ్ అయిపోతుంది. ఫ్రంట్ పార్ట్లో లోతు కట్ చేస్తాం కాబట్టి 1.25 ఇంచుకి కొంచెం ముందు హాఫ్ ఇంచ్కి ఒక డాట్ పెట్టుకుని ఆ డాట్ని బేస్ చేస్తూ వీడియోలో చూపిస్తున్నట్టుగా నీట్గా కర్వ్ అయితే డ్రా చేయాలి. నెక్స్ట్ నెక్ విడ్త్ 4 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. నెక్ విడ్త్ 3 ఇంచెస్ పెట్టుకోవచ్చు, 3.5 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు అండి. మీకు నెక్ విడ్త్ చిన్నగా కావాలి అంటే 3 ఇంచెస్, లేదు కొంచెం బ్రాడ్గా కావాలంటే 4 ఇంచెస్ అండి. అంతకంటే ఎక్కువ అయితే పెట్టద్దు. ఇంకా నెక్స్ట్ నెక్ డీప్ అయితే 3.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. And top front part back part కూడా నెక్ 3.5 ఇంచెస్ డీపే పెడుతున్నాను. మీరు కావాలంటే బ్యాక్ పార్ట్కి 4 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు అండి డీప్. అండ్ నేను ఫ్రంట్ పార్ట్లో సెంటర్ స్లిట్ కూడా ఇస్తానండి చిన్నగా. అండ్ ఫస్ట్ నేను మార్క్ చేసిన పాయింట్స్ని బేస్ చేస్తూ ఒక బాక్స్ అయితే ఫామ్ చేసి ఈ బాక్స్ని యూజ్ చేస్తూ నీట్గా రౌండ్ షేప్ అయితే డ్రా చేస్తున్నాను. అండ్ ఫ్రంట్ పార్ట్ స్లిట్ పెడతా అన్నాను కదా, ఆ స్లిట్ని ప్రజెంట్ అయితే కట్ చేయను. First back part, front part round only cut చేస్తానండి. ఆ స్లిట్ మాత్రం స్టిచ్ చేసినప్పుడు కట్ చేస్తాను. అండ్ ఆ స్లిట్ లెంత్ ఎంత పెడతానో మీకు ఎగ్జాంపుల్కి చూపిస్తున్నాను. నేను 6.5 ఇంచెస్కి ఒక డాట్ పెట్టుకొని ఆ 3 ఇంచెస్ కాకుండా మిగిలినంతా కూడా స్ట్రైట్గా స్లిట్ అయితే పెడతానండి. అది మీరు స్టిచ్చింగ్లో డీటెయిల్గా చూడొచ్చు. నెక్స్ట్ షోల్డర్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉండడం కోసం మనం షోల్డర్ 7 ఇంచెస్కి ఒక డాట్ పెట్టుకున్నాం కదా, అటువైపున జస్ట్ ఒక పావు ఇంచ్కి ఒక డాట్ పెట్టుకోండి. హాఫ్ ఇంచ్ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ప్రజెంట్ ఒక పావు ఇంచ్కే డాట్ పెట్టి ఆ డాట్ని బేస్ చేస్తూ ఈ నెక్ విడ్త్కి డాట్ పెట్టుకున్నాం కదా 4 ఇంచెస్కి, ఆ 2 పాయింట్స్ని బేస్ చేస్తూ ఇలా డయాగ్నల్గా ఒక లైన్ అయితే డ్రా చేస్తున్నానండి. ఇంకా మనం టాప్కి ఫుల్ ప్యాటర్న్ అయితే డ్రా చేసేసాము. ఇంకా హ్యాండ్ లూజ్ ఎంత ఉండాలి, అసలు హ్యాండ్స్కి ఫ్యాబ్రిక్ ఎంత తీసుకోవాలనేది మనము back part arm hole curve ఉంది కదా, దాన్ని మెజర్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్టుగా టేప్తో స్లోగా కరెక్ట్గా మెజర్ చేసుకుంటే ఆ వచ్చిన ఇంచెస్కి జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ మీరు తగ్గిస్తే ఆ వచ్చిందే మీరు లూజ్గా తీసుకోవాలి. సో 10 ఇంచెస్ వచ్చింది, 10 ఇంచ్లో హాఫ్ ఇంచ్ తగ్గించేస్తే 9.5 ఇంచెస్ హ్యాండ్ లూజ్కి మనం తీసుకోవాలి 4 ఫోల్డింగ్స్ మీద. మీకు ఇప్పుడు కొంచెం కన్ఫ్యూజ్గా ఉండొచ్చు, నేను హ్యాండ్ కటింగ్ చేసినప్పుడు డీటెయిల్గా షేర్ చేస్తాను. నెక్స్ట్ మనం డ్రా చేసిన ప్యాటర్న్ అయితే కట్ చేయాలండి. బట్ కట్ చేసినప్పుడు మనం ఫ్యాబ్రిక్ని ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కలిపి ఫోల్డ్ చేసాము, అలానే డ్రా చేసాం కాబట్టి ఫస్ట్ బ్యాక్ పార్ట్ ప్యాటర్న్ని కట్ చేసేయండి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి ఆర్మ్ హోల్ కర్వ్ కొంచెం లోతు కట్ చేసాం కదా, సో ఓన్లీ లోతు కట్ చేయకుండా బ్యాక్ పార్ట్ ఆర్మ్ హోల్ కర్వ్ చూసారా, అది మాత్రమే కట్ చేసి ఇంకా మిగిలిన సైడ్ అంతా కూడా సేమ్ యాజ్ కట్ చేసుకోవడమే. అండ్ మీరు సైడ్ని కట్ చేసినప్పుడు చెస్ట్ పార్ట్ చిన్న కరువు పెట్టాం కదా, అది కూడా మనం ఎలా అయితే కరువు పెట్టామో సేమ్ యాజ్ అలానే నీట్గా అయితే కట్ చేయాలి. అండ్ హిప్ పార్ట్ కాడ మాత్రం మీరు చిన్న టక్స్ అయితే పెట్టుకోండి. ఆ టక్స్ పెట్టిన పాయింట్ నుండి సైడ్న స్లిట్స్ పెట్టాలని ఒక గుర్తుంటుంది. ఇలా కటింగ్ కంప్లీట్ అయిన తర్వాత మనము ఈ ఫ్యాబ్రిక్ నుండి బ్యాక్ పార్ట్ని సెపరేట్ చేయాలి. మీరు ఇలా ఓపెన్ చేస్తే లోపల ఉన్నది బ్యాక్ పార్ట్ కింద తీసేయండి. మనం పైన ఫ్యాబ్రిక్కి ఆర్మ్ హోల్ కరువు లోతు అంతా డ్రా చేసాం కాబట్టి అది ఫ్రంట్ పార్ట్ కింద ఉంచుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని నీట్గా డబల్ ఫోల్డ్ వేసి arm hole curve front part కోసం లోతు డ్రా చేసాం కదా, మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో సేమ్ యాస్ట్రీస్ ఆ లోతుని కట్ చేయాలి. నేను కట్ చేసినప్పుడు వీడియో బిట్ అయితే మిస్ అయింది, బట్ సేమ్ యాస్ట్రీస్ కట్ చేశాను డ్రా చేసినట్టే.
ఇంకా front part, back part cutting అయిపోయింది కాబట్టి నెక్స్ట్ హ్యాండ్స్ కటింగ్ అండి. సో ఫస్ట్ ఫ్యాబ్రిక్ 4 ఫోల్డ్స్ వేసుకోవాలి. అది కూడా 9.5 ఇంచెస్ విడ్త్ ఉండేలా. 9.5 ఇంచెస్ విడ్త్ ఎందుకు అంటే మనం ఆర్మ్ హోల్ కరువుకే కదా హ్యాండ్ని స్టిచ్ చేస్తాము. నేను back part arm hole curve measure చేసినప్పుడు 9.5 ఇంచెస్ వచ్చింది కదా. సో ఆ 9.5 ఇంచెస్ విడ్త్ని నేను ఫ్యాబ్రిక్ని ఫోల్డ్ చేశాను 4 ఫోల్డింగ్స్ పైన. నా హ్యాండ్ హైట్ 11 ఇంచెస్ అండి. బట్ 11 ఇంచెస్కి కూడా నేను ఫ్యాబ్రిక్ని కట్ చేయను, ఎందుకంటే ఫ్యాబ్రిక్ డిజైన్ లైన్స్ ప్యాటర్న్ ఉంది కదా. సో హ్యాండ్కి కింద వైపున ఒక 3 ఇంచెస్ వరకు లైన్స్ డిజైన్ స్ట్రైట్గా ఉండేలాగా, ఇంకా మిగిలిన ఫ్యాబ్రిక్ అంతా కూడా అడ్డంగా ఉండేలా డిజైన్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో 11 ఇంచెస్లో 3 ఇంచెస్ తీసేస్తే 8 ఇంచెస్ కదా. 8 ఇంచెస్కి 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ యాడ్ చేస్తే టోటల్ 9 ఇంచెస్. ఈ 9 ఇంచెస్ హైట్కి కూడా నీట్గా ఒక లైన్ని డ్రా చేశాను. నెక్స్ట్ హ్యాండ్ కర్వ్ కోసం ఆ 9 ఇంచెస్ హైట్ నుండి ఒక 3 ఇంచెస్కి నీట్గా డాట్స్ పెట్టుకుంటూ లైన్ అయితే డ్రా చేశానండి. ఇంకా మనము హ్యాండ్కి 2 ఇంచెస్ మార్జిన్ పెడతాం కదా, మొత్తం టాప్కి ఎలా అయితే 2 ఇంచెస్ మార్జిన్ పెట్టామో, సో 2 ఇంచెస్కి కూడా ఒక డాట్ పెట్టుకున్నాను. ఇంకా హ్యాండ్ కింద వైపున లూజ్ కూడా మెజర్ చేసుకుంటే టోటల్ 11 ఇంచెస్ వచ్చింది. సో 11 ఇంచెస్లో ఆఫ్ 5.5 కాబట్టి 5.5కి ఒక డాట్ అండ్ 2 ఇంచెస్ మార్జిన్ కాబట్టి 7.5కి ఇంకొక డాట్ అనమాట. అండ్ మార్క్ చేసిన పాయింట్స్ని బేస్ చేస్తూ నీట్గా సైడ్న లైన్ అయితే డ్రా చేసుకోవాలి. అండ్ హ్యాండ్ కర్వ్ నీట్గా డ్రా చేయడం కోసం ఫస్ట్ 1 ఇంచ్కి ఒక డాట్ పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ 2 ఇంచెస్ మార్జిన్ వదిలేసి మిగిలిన విడ్త్కి టేప్ని డబల్ ఫోల్డ్ వేసి సెంటర్లో ఒక డాట్ పెట్టుకుని నీట్గా లైన్ డ్రా చేయండి. నెక్స్ట్ 1 ఇంచ్కి పెట్టిన డాట్ అండ్ 2 ఇంచెస్కి మార్జిన్ పెట్టాం కదా, ఆ డాట్ని బేస్ చేస్తూ నీట్గా స్ట్రైట్ లైన్ డ్రా చేస్తాము. అండ్ ఆ స్ట్రైట్ లైన్ బేస్ చేస్తూనే మనం కర్వ్ డ్రా చేస్తామండి. బట్ కర్వ్ డ్రా చేసినప్పుడు ఈ ఎడ్జ్ ఆ ఎడ్జ్ షార్ప్గానే ఉండాలి. మనం సెంటర్కి ఒక లైన్ డ్రా చేసాం చూసారా, అక్కడ మాత్రమే కొంచెము హైగా కర్వ్ ఉంటుంది, మిగిలిన ఎడ్జెస్ మాత్రం షార్ప్గా ఉంటాయి. ఇంకా హ్యాండ్ కర్వ్ లోత్ వచ్చేసి ఆ సెంటర్ స్ట్రైట్ లైన్ కాడే పై డ్రా చేసిన కర్వ్కి ఒక హాఫ్ ఇంచ్కి కిందకి డాట్ పెట్టుకుని ఆ డాట్ని బేస్ చేస్తూ కర్వ్ని డ్రా చేస్తే హ్యాండ్ కర్వ్ లోతు కూడా నీట్గా డ్రా చేసేసాము. అండ్ డ్రా చేసిన లోతు అయితే కట్ చేయనండి, పై కర్వే కట్ చేస్తాను. మనము స్టిచ్ చేసినప్పుడు ఆ లోతు కట్ చేస్తే కన్ఫ్యూజన్ ఉండదు ఏది ఎటువైపు వస్తుంది అని. అండ్ సైడ్ మార్జిన్ స్ట్రైట్గా పెట్టాం కదా, అక్కడ మాత్రం స్లైట్గా ఒక పావు ఇంచు క్రాస్గా కట్ చేసి మిగిలినంతా సేమ్ యాస్టీస్ నీట్గా కట్ చేసేయడమే అండి. అండ్ సెంటర్లో కూడా ఒక టక్స్ పెట్టేసుకోవాలి. అండ్ హ్యాండ్కి 11 ఇంచెస్లో 3 ఇంచెస్ డిజైన్ స్ట్రైట్గా వచ్చేలాగా పెడతా అన్నాను కదా. సో ఫ్యాబ్రిక్ 4 ఫోల్డింగ్స్ మీద తీసుకుని హైట్ 4 ఇంచెస్ ఉండేలాగా కట్ చేశాను. 3 inches actual height, 1 inch extra margin. And మనం యాడ్ చేసిన బెల్ట్ స్టిఫ్గా ఉండడం కోసం సేమ్ ఇలానే ఇంకొక పీస్ కూడా తీసుకోవాలండి. 4 ఫోల్డింగ్స్ పైన 4 ఇంచెస్ హైట్లో. నేను టాప్కి లైనింగ్ అయితే యాడ్ చేయట్లేదండి. మీరు లైనింగ్ యాడ్ చేసేలా ఉంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలా కట్ చేసామో సేమ్ యాజ్ లైనింగ్ కట్ చేసుకోవాలి. అండ్ స్టిచ్చింగ్ స్టార్ట్ చేసే ముందు మనం front part, back part neck cut చేసాం కదా, సేమ్ ప్యాటర్న్లో బక్రం అండ్ అలాగే ఇంకొక ఫ్యాబ్రిక్ని కూడా కట్ చేసుకోవాలి. ఇవి జాయిన్ చేయడం వల్ల నెక్కి స్టిఫ్గా ఉంటుందండి. ఆల్రెడీ కట్ చేసిన బ్యాక్ బాడీ పార్ట్ని ఈ చిన్న ఫ్యాబ్రిక్ పైన ప్లేస్ చేసుకుని నెక్ ఎలా అయితే ఉందో సేమ్ యాస్ట్రీస్ డ్రా చేసుకుని మనం కట్ చేయడమే అండి. అండ్ ఒక 2 ఇంచెస్ విడ్త్ ఉండేలాగా ఒక అవుట్లైన్ కూడా కట్ చేసుకోవాలండి. సేమ్ ప్రాసెస్లో ఫ్రంట్ నెక్ని కూడా ఇంకొక పీస్ అయితే కట్ చేసుకోవాలి. బట్ ఫ్రంట్ పార్ట్కి స్లిట్ని పెడతా అన్నాను కదా, సో ఫస్ట్ ఫ్యాబ్రిక్ని ఇలా డబల్ ఫోల్డ్ వేసుకుని బ్యాక్ పార్ట్లో కట్ చేసిన పీస్ని ఇలా నీట్గా సెట్ చేసుకోండి. Back part, front part neck measurements అంతా ఒకటే కాబట్టి ఆ పీస్ని దీనిపైన సెట్ చేశాను. అండ్ నేను స్లిట్ కోసం 6.5 ఇంచెస్ హైట్ అని చెప్పాను కదా, సో 6.5 ఇంచెస్కి ఒక డాట్ పెట్టుకుని అది స్ట్రైట్గా లైన్ డ్రా చేశానండి. అండ్ ఇప్పుడు డ్రా చేసిన ప్యాటర్న్కి ఒక 2 ఇంచెస్ విడ్త్ ఉండేలాగా అవుట్లైన్ డ్రా చేసుకుని ఆ ప్యాటర్న్ అంతా కూడా కట్ చేసుకోవాలి. అండ్ స్లిట్ హైట్ మీకు నచ్చినట్టుగా పెంచుకోవచ్చు, తగ్గించవచ్చు. ప్యాటర్న్ కట్ చేసిన తర్వాత బక్రం అయితే కట్ చేయాలండి. కాకపోతే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కంటే కూడా ఒక హాఫ్ ఇంచ్ విడ్త్ తగ్గించి కట్ చేస్తాము. అండ్ అలా కట్ చేసిన బక్రాన్ని ఫ్యాబ్రిక్కి మనము ఐరన్ చేయొచ్చు, లేదంటే గమ్తో అయినా స్టిక్ చేసేసుకోవచ్చు అండి. ఇలా స్టిక్ చేసిన తర్వాత ఆ ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్కి చిన్న చిన్న టక్స్ పెట్టి నీట్గా క్లోజ్ చేసి స్టిచ్ చేసేయాలండి. ఫస్ట్ హ్యాండ్స్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. అండ్ హ్యాండ్స్కి కింద బెల్ట్ వేయడం కోసం 4 ఇంచెస్ హైట్లో ఇంకొక ఫ్యాబ్రిక్ కూడా కట్ చేయాలని చెప్పాను కదా, సో దానికోసమే ఇంకొక ఫ్యాబ్రిక్ కూడా తీసుకున్నాను. ఫస్ట్ బెల్ట్ని అయితే స్టిచ్ చేసుకుందాము. బెల్ట్ని స్టిచ్ చేసినప్పుడు ఆ 2 ఫ్యాబ్రిక్స్ కరెక్ట్ సైడ్ రెండు సేమ్ ఫేసింగ్ పెట్టుకుని మనం రాంగ్ సైడ్న ఎడ్జ్ కంటూ ఒక పావు ఇంచు మార్జిన్ ఇస్తూ స్టిచ్ అయితే వేయాలి. నీట్గా రివర్స్ చేసి ఫోల్డ్ చేసుకోవాలండి సెంటర్కి. మీరు కావాలంటే ఎడ్జ్కి ఇంకొక స్టిచ్ వేసుకోవచ్చు. ఇంకా ఓపెన్స్ ఉన్న సైడ్ అయితే మనకి హ్యాండ్ ఇంకో పార్ట్ ఉంది కదా, దానికి జాయిన్ చేస్తాము. అలా స్టిచ్ చేసినప్పుడు హ్యాండ్ రాంగ్ సైడ్న మనం స్టిచ్ చేసిన ప్యాచ్ బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఆ బ్యాక్ పార్ట్ని ఇలా హ్యాండ్కి ఎడ్జ్ కంటూ ప్లేస్ చేసుకుని ఒక పావించు మార్జిన్తో స్టిచ్ వేస్తాము. నెక్స్ట్ హ్యాండ్ని కరెక్ట్ సైడ్కి టర్న్ చేసుకుని మనం స్టిచ్ చేసిన ఖర్చుని కిందకి ప్రెస్ చేసుకోవాలండి. ఇంకా నెక్స్ట్ మనం యాడ్ చేసిన ప్యాచ్లో ఇంకొక పార్ట్ ఉంది కదా ఫ్రంట్ సైడ్ది, అది జస్ట్ ఒక పావించి లోపలికి ఫోల్డ్ చేసి ఎడ్జ్ కంటూ నీట్గా స్టిచ్ చేస్తే హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది. సేమ్ ప్రాసెస్లో ఇంకొక హ్యాండ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. అండ్ హ్యాండ్కి కింద వైపున షేప్ కట్ చేయలేదు కదా, సో హ్యాండ్ డబల్ ఫోల్డ్ వేసి మీ హ్యాండ్ 11 ఇంచెస్ హైట్కి కూడా ఎంత లూజ్ ఉందో ఒకసారి మెజర్ చేసుకుని అందులో హాఫ్ పార్ట్కి ఒక మార్క్ చేసుకుని మార్జిన్ కోసం ఇంకో 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. సో 4.5 ఇంచెస్కి అండ్ ఇంకో 2 ఇంచెస్కి మార్క్ చేసుకున్నానండి హ్యాండ్ లూజ్. దాన్ని బట్టి నేను స్ట్రైట్గా లైన్ డ్రా చేసి ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని కట్ చేసేస్తున్నాను. నెక్స్ట్ టాప్ బ్యాక్ పార్ట్ నెక్ని స్టిచ్ చేసుకుందాము. ఆల్రెడీ బక్రమ్ షీట్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసి రెడీగా పెట్టాం కదా, సో దీన్ని మనము మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయింట్ చేయాలి. జాయింట్ చేసినప్పుడు బ్యాక్ పార్ట్ కరెక్ట్ సైడ్న ఈ షీట్ కరెక్ట్ సైడ్ రెండు సేమ్ ఫేసింగ్ పెట్టుకుని ఇలా బక్రమ్ షీట్ మన వైపుకు ఉండేలాగా నెక్కి కరెక్ట్గా సెట్ చేసి ఒక పావించు మార్జిన్తో నేను స్టిచ్ చేసినట్టుగా స్టిచ్ చేయాలండి. అండ్ టక్స్ పెట్టుకుంటే రివర్స్ చేసినప్పుడు ఈజీగా ఉంటుంది, ఫినిషింగ్ కూడా బాగుంటుందండి. సేమ్ ప్రాసెస్లో ఫ్రంట్ నెక్ కూడా క్యాన్వాస్ కట్ చేసి ఫ్యాబ్రిక్కి జాయిన్ చేసాం కదా, ఆ షీట్ని ఫ్రంట్ బాడీ పార్ట్కి నెక్కి జాయిన్ చేయాలి. ఫస్ట్ రౌండ్ నెక్ అటాచ్ చేసేసి నెక్స్ట్ స్లిట్ని స్టిచ్ చేయాలండి. మనం స్లిట్ ఆల్రెడీ డ్రా చేసుకున్నాం కదా ఎంతవరకు అనో, సో ఆ స్ట్రైట్ లైన్కి సైడ్న మాత్రమే స్టిచ్ చేస్తాము. అలా స్టిచ్ చేసిన తర్వాత రౌండ్ నెక్ మొత్తం చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుని అండ్ ఆ స్లిట్ని కూడా స్లోగా సెంటర్లో కట్ చేసుకోవాలి. అండ్ ఎడ్జ్కి వచ్చేసరికి చిన్న వీకెట్ ఇవ్వండి, అప్పుడు మనము రివర్స్ చేసినప్పుడు ఆ స్లిట్ నీట్గా ఓపెన్ అవుతుంది. నేను కట్ చేసిన పార్ట్ అయితే వీడియోలో క్లారిటీ లేదు, మీరు బిగినర్స్ అయితే కొంచెం కేర్ఫుల్గా కట్ చేయండి, సరిపోతుంది. అలా మొత్తం టక్స్ పెట్టిన తర్వాత ఇలా రివర్స్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి షేప్ అంతా కూడా. రివర్స్ చేసి ఎడ్జ్ కంటూ ఒక స్టిచ్ వేయాలి అండ్ ఒక 1 ఇంచ్ మార్జిన్తో లూజ్ స్టిచ్ అయితే వేయండి. లాస్ట్లో హెమ్మింగ్ చేసుకుంటే ఫినిషింగ్ బాగుంటుంది, లేదు అంటే ఆ స్టిచ్ అలా వదిలేయచ్చు, ప్రాబ్లం లేదు. నెక్స్ట్ షోల్డర్ అయితే జాయిన్ చేయాలండి. Front part back part correct side same facing పెట్టుకుని మనం రాంగ్ సైడ్న షోల్డర్స్ జాయిన్ చేయాలి. నేను స్టిచ్చింగ్ మొత్తం అయితే చూపించట్లేదండి, వీడియో లెంత్ అయిపోతుందని ప్రాసెస్ మాత్రమే చెప్తున్నాను. షోల్డర్ జాయిన్ చేసిన తర్వాత హ్యాండ్స్ జాయిన్ చేయాలి. బాడీ పార్ట్ కరెక్ట్ సైడ్న హ్యాండ్ కరెక్ట్ సైడ్ రెండు ఫేసింగ్ పెట్టుకుని మనం రాంగ్ సైడ్నే స్టిచ్ వేయాలి. అండ్ షోల్డర్ జాయింట్ పార్ట్ కాడే హ్యాండ్ సెంటర్ పార్ట్లో టక్స్ పెట్టుకున్నాం కదా, 2 పాయింట్స్ మీట్ అయ్యేలా సెట్ చేసుకుని అప్పుడే జాయింట్ చేయాలండి. అండ్ హ్యాండ్ కటింగ్ చేసినప్పుడు నేను లోతు కట్ చేయలేదు కదా, అండ్ ఇప్పుడు ఆ కర్వ్ లోతు అయితే కట్ చేస్తానండి హ్యాండ్ది. అండ్ ఎటు సైడ్ పడితే అటు సైడ్ అస్సలు కట్ చేయకూడదు.
మీరు చూస్తే ఫ్రంట్ నెక్ అటువైపు ఉంది కదా, సో అటువైపు హ్యాండ్ పార్ట్లోనే నేను కర్వ్ని ఇలా నీట్గా డ్రా చేసుకుని ఇది కట్ చేస్తాను. అటు సైడ్ అస్సలు కట్ చేయను, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లోనే మనం ఆర్మ్ హోల్ కర్వ్ డ్రా చేసాము, కట్ చేసాము. సో హ్యాండ్ కర్వ్ కూడా ఇటు సైడే కట్ చేయాలి. ఇలా మీరు నీట్గా సెట్ చేసుకుని స్టిచ్ చేసినప్పుడు కట్ చేస్తే ఇంక అస్సలు కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు. నెక్స్ట్ ఈ హ్యాండ్కి సెంటర్లో టక్స్ పెట్టాం కదా కట్ చేసినప్పుడు, ఆ point and shoulder joint point రెండు మీట్ అయ్యేలా కరెక్ట్గా సెట్ చేసుకుని అక్కడ నుండి స్టిచ్ స్టార్ట్ చేయాలండి. నెక్స్ట్ ఇలా నీట్గా కొంచెం కొంచెం స్టిచ్ చేసుకోవడం అండ్ మన పైన ఉన్న ఈ హ్యాండ్ క్లాత్ మాత్రమే జరుపుకుంటూ మనం స్టిచ్ చేయాలి. అలా ఎడ్జ్ వరకు స్టిచ్ చేసిన తర్వాత ఫ్యాబ్రిక్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసి మనం వేసిన స్టిచ్ పైన ఇంకొక స్టిచ్ సెంటర్ వరకు స్టిచ్ చేసి ఇంకొక హాఫ్ పార్ట్ హ్యాండ్ కూడా సేమ్ ప్రాసెస్లో జాయిన్ చేసేసుకోవాలి. మొత్తం 2 స్టిచెస్ కింద పడతాయండి హ్యాండ్కి. ఇలా నీట్గా స్టిచ్ చేసిన తర్వాత సేమ్ ప్రాసెస్లో ఇంకొక సైడ్ కూడా హ్యాండ్ని జాయిన్ చేస్తాము. బాడీ పార్ట్ కరెక్ట్ సైడ్న, హ్యాండ్ కరెక్ట్ సైడ్ రెండు సేమ్ ఫేసింగ్ వచ్చేలా సెట్ చేసుకొని ఇప్పుడు ఫ్రంట్ బాడీ పార్ట్ ఎటువైపు ఉందో అలాగే అటు సైడ్న హ్యాండ్ పార్ట్కి మాత్రమే నీట్గా కర్వ్ని డ్రా చేసి ఇది కట్ చేసి ఇందాక ఎలా జాయిన్ చేశానో హ్యాండ్ని సేమ్ ప్రాసెస్లో ఇటు హ్యాండ్ కూడా జాయిన్ చేసేసానండి. నెక్స్ట్ సైడ్న మనం పెట్టిన 2 ఇంచెస్ మార్జిన్కి కూడా స్టిచెస్ అయితే వేయాలి. అలా వేసినప్పుడు ఫస్ట్ మనము హిప్ పార్ట్లో టక్స్ పెట్టుకున్నాం కదా, ఆ ఏరియాలో ఒక 2 ఇంచెస్ మార్జిన్ వరకు ఇలా నీట్గా స్ట్రైట్ లైన్ డ్రా చేసి 1 ఇంచ్కి ఒక డాట్ పెట్టుకోండి. అండ్ అలాగే ఆ 1 ఇంచ్ పైకి ఒక 1.5 ఇంచ్ వరకు ఇంకొక స్ట్రైట్ లైన్ డ్రా చేయండి. మనం టాప్కి సైడ్న స్లిట్ పెడతాం కాబట్టి మనం పెట్టిన 2 ఇంచెస్ మార్జిన్ ఖర్చులు కూడా ఆ ఎడ్జ్కి వచ్చేసరికి ఆ స్ట్రైట్ లైన్లోకి కలవాలండి. అంతేకాని మనం పెట్టిన 2 ఇంచెస్ మార్జిన్కి అలా స్ట్రైట్గా స్టిచ్ అయితే వేయకూడదు. మీరు కొంచెం వీడియోని అబ్జర్వ్ చేస్తే మీకే డీటెయిల్గా అర్థమవుతుంది. మొత్తం అన్ని ఖర్చులు కూడా చివరికి వచ్చేసరికి ఆ 1.5 ఇంచ్ హైట్లో మనము స్ట్రైట్ లైన్ డ్రా చేసాం కదా, ఆ లైన్లోకి కలవాలి. అలా ఖర్చులు వేయడం వల్ల స్లిట్ నీట్గా ఓపెన్ అవుతుందండి సైడ్న వీ కట్లో. అండ్ స్టిచ్ వచ్చేసి హ్యాండ్స్ నుండి స్టార్ట్ చేయాలండి. మనం హ్యాండ్స్కి 2 ఇంచెస్ మార్జిన్ పెట్టాం కదా, నీట్గా స్ట్రైట్గా అన్నీ స్టిచ్ చేస్తూ ఎడ్జ్కి వచ్చేసరికి అలా స్ట్రైట్గా స్టిచ్ చేయాలి అంతే. సేమ్ ప్రాసెస్లో ఇంకొక సైడ్ కూడా 2 ఇంచెస్ మార్జిన్కి కూడా స్టిచెస్ వేసుకోవాలి. నెక్స్ట్ స్లిట్ని ఓపెన్ చేస్తే వీ షేప్ పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ ఆ స్లిట్కి ఇటువైపున అటువైపున 1 ఇంచ్ మార్జిన్ ఉంటుంది. ఆ 1 ఇంచ్ మార్జిన్ని కూడా ఇలా డబల్ ఫోల్డ్ వేసి నీట్గా ఎడ్జ్కి స్టిచ్ వేసుకోవాలి.
అండ్ ఫస్ట్ టాప్ కింద వైపు నుండి స్టిచ్ అయితే స్టార్ట్ చేయాలండి. అలా స్టిచ్ చేస్తూ వస్తూ కరెక్ట్గా స్లిట్ దగ్గరికి వచ్చేసరికి మీరు ఎక్కడ నుగ్గు లేకుండా నీట్గా సెట్ చేసుకుంటూ స్టిచ్ చేసి, అండ్ అక్కడ we slit ఉంది కదా, అక్కడికంటే కూడా ఒక హాఫ్ ఇంచ్ పై వరకు స్టిచ్ చేయాలండి. అలా స్టిచ్ చేసిన తర్వాత అక్కడ నీడిల్ దించి అప్పుడు ఫ్యాబ్రిక్ని ఇటు మూవ్ చేసి ఇటు ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని డబల్ ఫోల్డ్ వేసి స్టిచ్ వేసుకోవాలి. అలా డబల్ ఫోల్డ్ వేసినప్పుడు ఎక్కడ క్లాత్ నుగ్గు లేకుండా వీ షేప్ కూడా పర్ఫెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకుని అప్పుడు స్టిచ్ అనేది వేయాలండి. అండ్ ఎడ్జ్కి వచ్చేసరికి మరలా నీడిల్ని దించి క్లాత్ని ఇలా కింద వైపుకి మూవ్ చేసుకుని మళ్ళీ ఫ్యాబ్రిక్ని డబల్ ఫోల్డ్ వేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసేయడమే. అండ్ నేను స్టిచ్చింగ్లో ప్రొఫెషనల్ అయితే ఏమీ కాదండి. నేను నా కుర్తీస్ని ఎలా డిజైన్ చేసుకుంటానో ఆ ప్రాసెస్ని అయితే షేర్ చేస్తున్నాను. నేను డిజైన్ చేసుకున్న అవుట్ఫిట్స్ చూసి చాలామంది స్టిచ్చింగ్ వీడియోస్ పోస్ట్ చేయమని అడిగారు. సో వాళ్ళందరి కోసం ఈ వీడియో. మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తే ఒకసారి నేను డిజైన్ చేసుకున్న అవుట్ఫిట్స్ నా ఛానల్లో ఉంటాయి, చెక్ చేసేయండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం లైక్ అండ్ షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఫ్యాబ్రిక్ మొత్తం ఫోల్డ్ చేసి స్టిచ్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత మరలా ఎడ్జ్కి అంటూ కూడా ఒక స్టిచ్ వేయాలండి. ఇలా స్టిచ్ వేసినప్పుడు we slit కాడ మాత్రం కొద్దిగా డబల్ స్టిచ్ వేసి నెక్స్ట్ సైడ్స్ మొత్తం ఎడ్జ్కి స్టిచ్ చేసేయడమే వీడియోలో చూపించినట్టుగా. Straight top cutting and stitching నేను ఎక్స్ప్లెయిన్ చేసింది మీకు డీటెయిల్గానే అర్థమైంది అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు ఎక్కడైనా అర్థం కాకపోతే కమెంట్ చేయండి, నేను ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you for watching.